Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అనేది ఎలా గీయాలైతే మీకు చూపిస్తాను. ఈ ఫ్లవర్స్లో మనం చేసే మిస్టేక్స్ ఏంటివి, చేయకూడని మిస్టేక్స్ ఏంటి అయితే మీకు చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రెగ్యులర్గా మనకి ఛానల్లో జరిగే మెహందీ క్లాసెస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం మనం గీసుకుందే స్పైరల్ స్పైరల్ తోటి మనం ఒక ఫ్లవర్ని అయితే గీసాము. ఆ విధంగా గీకోకుండా నెక్స్ట్ అనేది కరెక్ట్గా మనం చేయాల్సింది ఎలా గీయాలి, దాని యొక్క ట్రిక్స్ అయితే ఫస్ట్ కార్నర్లో ఫోర్ లైన్స్ గీసుకొని నెక్స్ట్ కార్నర్లో నెక్స్ట్ ఫోర్ లైన్స్ గీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ రావడమే. ఈ విధంగా ఇస్తే ఫ్లవర్ యొక్క షేప్ అనేది చాలా నీట్గా క్లియర్గా వస్తుంది. మనం ఇలా క్లియర్గా గీస్తేనే డిజైన్ అనేది మంచిగా నీట్గా వస్తుంది. అందుకే మనం నార్మల్గా గీసే కంటే ఇలాంటి ట్రిక్స్ పాటిస్తూ మనం ఏ డిజైన్ అయినా గీసే కానీ గీస్తే మాత్రం మంచిగా అనేది చాలా నీట్గా అనేది అయితే ఫ్లవర్స్ అనేవి అయితే వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ వేరే ఫ్లవరు వేరే విధంగా పెటల్స్ అయితే గీసాను. ఈ విధంగా డిఫరెంట్ వేవ్స్లో అయితే ఫ్లవర్స్ని అయితే గీసుకున్నాను. ఈ ఫ్లవర్స్ కూడా మన మెహందీలు ఎక్కడ యూస్ చేస్తే బాగుంటుంది, ఈ డిజైన్స్ ఎలా గీస్తే బాగుంటుందని నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఫ్లవర్స్ అనేవి ఎలా గీయాలంటే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనం మెహందీ క్లాస్ వన్లో బేసిక్స్ అయితే చెప్పాను కదా, ఆ బేసిక్స్ని ఓన్లీ ఆ బేసిక్స్ యూస్ చేసి మనం ఏదైనా డిజైన్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నీకు హ్యాండ్ మీద అయితే పెట్టి అయితే మీకు చూపిస్తాను. నేను ప్రతి ఒక్క క్లాస్ అనేది హ్యాండ్ మీద పెట్టయితే కంపల్సరీగా అయితే చూపిస్తాను. ఆల్రెడీ మెహందీ క్లాస్ ఫోర్ని అయితే నేను దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను, ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఏ ఫ్లవర్ని గీసినా కూడా ఫస్ట్ మిడిల్లో స్పైరల్ గీసుకొని కార్నర్లో ఫోర్ లైన్స్ లాగా గీసుకోవాలి. అండ్ నెక్స్ట్ కార్నర్లో ఫోర్ లైన్స్ గీసుకొని పెటల్స్ని డిఫరెంట్ వేవ్స్లో గీసుకోవడమే. మనం అన్నిటికీ యూస్ చేసింది ఒకే ట్రిక్, బట్ ఏంటంటే పెటల్స్ అనేవి డిఫరెంట్ వేవ్స్లో అయితే గీసాము. ఈ విధంగా మనం చూడండి, మనం ఫస్ట్ గీసిన ఫ్లవర్కి సెకండ్ గీసిన ఫ్లవర్కి ఎంత నీట్గా ఉందనేది కంపారిజన్ చేయండి. నెక్స్ట్ లోటస్ అనేది ఎలా గీయాలో మీకు చూపిస్తున్నాను. మనకు అసలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బ్రైడల్ మెహందీలో లోటస్ లేకుండా ఏ మెహందీ డిజైన్ అయితే లేదు. ఇప్పుడు ఆ లోటస్ అనేది ట్రిక్స్ తోటి అయితే ఎలా గీయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నార్మల్గా ప్లస్ షేప్లో మనం టూ లైన్స్ని గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మిడిల్లో వాటర్ టాప్ షేప్లో గీసుకొని నెక్స్ట్ పెటల్స్ గీసుకోవడమే. చూడండి, మీకు వీడియోలో చూస్తే ఈజీగా డీటెయిల్గా అయితే అర్థమై ఉంటుంది. ఇప్పుడు మనకి లోటస్ షేప్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడు నార్మల్గా గీసితే చూపించాను, అదే మనం డిజైన్లో యూజ్ చేస్తే ఇదే లోటస్కి షేడింగ్ చేయడం, అదేవిధంగా లైన్స్ గీసుకోవడం, ఇలా కొంచెం డెకరేట్ అనేది చేసుకుంటాం. ఇది అనదర్ లోటస్. ఇది చిన్న అంటే సింపుల్గా గీసే లోటస్ అయితే ఈ విధంగా అయితే గీస్తాము. ఈ లోటస్ లేకుండా అయితే ఇప్పుడు బ్రైడల్ మెహందీలో అసలు ఏ డిజైన్ అయితే లేదు. అందుకే లోటస్ని నేర్చుకుంటే చాలా డిజైన్స్ అయితే గీయవచ్చు. ఓన్లీ లోటస్తో గీసే ఒక సింపుల్ డిజైన్ అయితే మీకు చూపిస్తాను. మీరు లోటస్ ఒక్కటి ప్రాక్టీస్ చేసి చూడండి. ఆ లోటస్ని ప్రాక్టీస్ చేసి హ్యాండ్ మీద ఎలా గీయాలి ఒక డిజైన్ అయితే నేను క్రియేట్ చేసి మీ అందరికైతే చూపిస్తాను. మీరు నెక్స్ట్ ఆ డిజైన్ని నెక్స్ట్ వీడియోలో ఆ డిజైన్ని ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు ఒక డిజైన్ అనేది గీయడం అనేది వస్తుంది.
మూడో లోటస్ మాత్రం నార్మల్గా అయితే గీసి అయితే మీకు చూపించాను. నెక్స్ట్ వేసేది మాత్రం లోటస్ అయితే చాలా బాగుంటుంది. ఈ లోటస్ మాత్రం మనం థిక్గా షేడింగ్ చేస్తేనే బాగుంటుంది. షేడింగ్ చేయకుండా గీస్తే మాత్రం ఈ లోటస్కి అయితే లుక్ అయితే ఉండదు. మనం బోర్డర్ అప్ డిజైన్స్లో మాత్రం ఈ లోటస్ని అయితే యూస్ చేస్తాము. ఇప్పుడు యూస్ చేసే ఈ లోటస్ అనేది మనకి షేడింగ్ చేసి బోర్డర్ అప్లో లీవ్స్ అవన్నీ ఇచ్చుకొని మనం మంచి డిజైనింగ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఒకసారి ఈ లోటస్ని కూడా మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియోని అయితే రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా ఈ క్లాస్ అనేది మంచిగా ప్రాక్టీస్ చేసి మీరు హ్యాండ్స్ మీద కానీ పేపర్ మీద కానీ ప్రాక్టీస్ అయితే చేయండి. నేను మీకు చూపించడానికి పేపర్ మీద అయితే వేసి అయితే చూపిస్తున్నాను. వీటితో డిజైన్స్ క్రియేట్ చేసి వేసేటప్పుడు మాత్రం ఎవరికొక హ్యాండ్ మీద అయితే గ్యారెంటీగా కంపల్సరీగా అయితే వేసి అయితే మీకు చూపిస్తాను. బట్ నాకు వేయడానికి అయితే హ్యాండ్స్ అయితే ఎవరు అవైలబుల్గా అయితే దొరకడం లేదు. నేను కంపల్సరీగా దొరికితే మాత్రం హ్యాండ్ మీద డిజైనింగ్ గీసి అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు వేసే ఈ లోటస్ మిడిల్లో మనం వాటర్ డాప్ షేప్లో గీసుకొని అటు కార్నర్ ఇటు కార్నర్ ఒక డ్రా what అంటే ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఆ కర్వ్స్ని కలుపుకుంటూ గీయటం. ఇప్పుడు చూసారా పెటల్స్ అనేవి చాలా నీట్గా కరెక్ట్ షేప్లో అయితే వచ్చాయి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రిక్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ఫస్ట్ గీసిన లోటస్కి అయితే ప్లస్ షేప్ గీసుకొని గీయాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనికే ఈ విధంగా గీయాలి. దేనికైనా కొన్ని ట్రిక్స్ అయితే ఉంటాయి. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడు ఈ లోటస్ చూసారా చాలా నీట్గా క్లియర్గా అయితే వచ్చింది. ఈ లోటస్ కూడా బ్రైడల్ మెహందీలో యూస్ చేస్తారు. వీటికి లీవ్స్ అవన్నీ తీసుకొని డిజైనింగ్ ఇస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే నేను కొంచెం డెకరేషన్ అయితే చేసి అయితే చూపించాను. నిన్న ఒక క్లాస్ అయితే మిస్ అయింది. రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూనే ఉండండి. మన ఛానల్ అయితే మంచిగా మంచి మెహందీ డిజైన్స్ అయితే ఉంటాయి. Thank you for watching. Please subscribe to my channel. ఎవరైతే మీకు నచ్చింది అనుకున్న వాళ్ళు మీ రిలేటివ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.